Hello, welcome back to Meeseva madam channel. అందరూ ఎలా ఉన్నారండి? ఈరోజు అయితే కనుక మన రైతన్నల కోసం అండి ఈ వీడియోని. అయితే కనుక గత ప్రభుత్వంలోని వైఎస్ఆర్ రైతు భరోసా అని ఉన్న పథకానికి కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత దీనిని అన్నదాత సుఖీభవ పథకం క్రింద పేరునైతే మార్చడం జరిగిందండి. అయితే ఈ పథకం ద్వారా ప్రతి రైతుకి కూడా 20,000 రూపాయలు పంట పెట్టుబడి సాయం కింద ఇస్తామంటూ సూపర్ 6లోని కూడా ఉన్నది. అలాగే ఎన్నికల సమయంలోని హామీ ఇవ్వడం కూడా జరిగిందన్నమాట అండి. అయితే అన్నదాత పథకంలోకి సంబంధించి కొన్ని గైడ్ లైన్స్ కానీ కొన్ని రూల్స్ కానీ ఉన్నాయన్నమాట అండి. అలాగే ఈ పథకానికి డబ్బులు ఎప్పుడు వస్తాయి, ఎవరికి వస్తాయి, ఇలాంటి పూర్తి విషయాలు తెలుసుకోవాలంటే మరి వీడియోని చివరి వరకు చూడాలి కదండి. అయితే కనుక ఎవరైతే సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నారో please subscribe my channel Meeseva madam channel. ఒక లైక్ ఇవ్వండి, మాకు కొంచెం సపోర్ట్ దొరుకుతుంది. అయితే కేంద్ర ప్రభుత్వము PM కిసాన్ ద్వారా సంవత్సరానికి 3 విడతల్లోని 6,000 రూపాయలు అయితే కనుక వేస్తుందండి ప్రతి రైతుకి కూడా. అయితే ఈ కేంద్ర ప్రభుత్వం ఈ సంవత్సరం కూడా 17వ విడత డబ్బుల్ని ఈ నెల 18వ తారీఖున విడుదల చేయడం అయితే జరిగిందండి. రైతులందరికీ కూడా ఒక్కొక్కరికి అలాగ విడతల వారీగా కూడా వాళ్ళ అకౌంట్స్లో కూడా జమ అయితే అవుతున్నాయన్నమాట అండి. మనకి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా 58 లక్షల పైనే మనకి రైతులైతే ఉన్నారండి. గత ప్రభుత్వము వైఎస్ఆర్ రైతు భరోసా పథకం కింద ఈ రైతులందరికీ కూడా పంటల పెట్టుబడి సాయం కింద మొత్తం ఈ పథకం కింద డబ్బులనైతే అందజేసేవారండి. అయితే ఈ ప్రభుత్వం అయితే కనుక ఇప్పుడు కొత్తగా ప్రభుత్వము కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ పథకానికి డబ్బులు జమ ఎప్పుడు చేస్తారన్నదైతే కనుక కొంత టైం పట్టేలాగా అనిపిస్తుంది అన్నమాట అండి. ఎందుకంటే కనుక మామూలుగా అయితే కనుక PM కిసాన్ డబ్బులు అంటే కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చిన PM కిసాన్ డబ్బులు వచ్చిన 2-3 రోజులకే రైతు భరోసా డబ్బులు, ఇది అన్నదాత సుఖీభవ డబ్బులు వచ్చేయడం జరుగుతుందన్నమాట రైతులకి. కానీ ఇప్పుడైతే కనుక మనకి అసెంబ్లీ సమావేశాలు అయితే స్టార్ట్ అయ్యండి. అలాగే మనకి కొత్త ప్రభుత్వము, కొత్తగా రూల్స్, కొత్త పథకాలు ఇవన్నీ కూడా రావడం వల్ల ఈ పథకాలకి ఒక్కొక్కటి కొంచెం లేట్ అవ్వచ్చండి. ఈ సమావేశాలు 21వ తారీఖు నుంచి మనకి స్టార్ట్ అయింది, జూన్ 21 నుంచి. ఇది పూర్తయిన తర్వాత మన కూటమి ప్రభుత్వము కలిసి అధికారులతో ఒక భేటీ వేసి, ఆ భేటీ అంటే ఈ రైతుల అన్నదాత సుఖీభవ పథకంకి ఎంత ఖర్చు అవుతుంది, మొదట విడత ఎంత మనం రిలీజ్ చేయాలి, అలాగే రైతులు నిజంగా రైతులు ఉన్నారా ఇందులోనే లేకపోతే ఏమిటి, ఇవన్నీ కూడా అధికారులతోని భేటీ అయ్యి సమావేశం అయిన తర్వాత మనకి డబ్బులు రిలీజ్ చేయడం జరుగుతుంది అన్నమాట. అయితే ఈ అన్నదాత సుఖీభవ పథకం కింద ఇవన్నీ జరిగేసరికి కొంత టైం పడుతుంది కనుక ఇవి రైతుల ఖాతాల్లోకి డైరెక్ట్గా మనకి జూలై మొదటి వారంలో కానీ రెండో వారంలో కానీ జమ అయ్యే అవకాశాలు అయితే ఉన్నాయండి. ఎందుకంటే ఈ సమావేశాలు అయిపోయిన తర్వాత నెక్స్ట్ జరిగేది అదే కనుక మనకి జూలై మొదటి వారంలో మ్యాక్సిమం వచ్చేయచ్చు, అది దాటితే రెండో వారం అవుతుందన్నమాట అండి. అయితే కనుక ఈ కొత్తగా అప్లై చేసుకోవాలనుకున్నా లేదా ఈ అన్నదాత సుఖీభవ పథకానికి ఉండవలసిన అర్హతలు కానీ రూల్స్ కానీ డాక్యుమెంట్స్ కానీ అని అనుకుంటే కనుక ఎవరైతే రైతులే ఉన్నారో ఆ రైతుల పేరు మీద పాస్బుక్ ఉండాలండి కంపల్సరీగా కూడా. అలాగే రైతుల పేరు మీద వ్యవసాయ భూమి మాత్రమే ఉండాలి. వాళ్ళు కమర్షియల్ భూమి ఉంటే కనుక ఈ పథకానికి అన్నదాత సుఖీభవ పథకానికి అనర్హులు మాత్రమే. అంటే వాళ్ళ పేరున రైతులకు సంబంధించి రైతు ఏ పేరైతే ఉందో ఆ పేరు మీద పాస్బుక్ కంపల్సరీ ఉండాలన్నమాట. అలాగే ఆధార్ కార్డు ఉండాలి, ఆధార్ కార్డుకి బయోమెట్రిక్ అయి ఉండాలి, ఈకేవైసీ అయి ఉండాలి. అలాగే ఆధార్ కార్డుకి మొబైల్ నెంబర్ లింక్ అయి ఉండాలి. అలాగే బ్యాంక్ అకౌంట్ ఉండాలి, బ్యాంక్ అకౌంట్కి కూడా mobile number Aadhaar card link అయి ఉండాలండి. అలాగే ఇంకా మనకి వ్యవసాయ పాస్బుక్లు ఏవైతే ఉన్నాయో ఆ పాస్బుక్లకు కూడా ఈకేవైసీ అయి ఉండాలి, మొబైల్ నెంబర్ కూడా లింక్ అయి ఉండాలన్నమాట. అలాగే ఎవరికైతే గత ప్రభుత్వంలో డబ్బులు పడేవో అలాగే ఇప్పుడు కూడా అందరికీ కూడా డబ్బులు అయితే పడతాయండి. ఎవరు కూడా టెన్షన్ పడవద్దు. ఈ డాక్యుమెంట్స్ అన్నీ కూడా రెడీ చేసుకోండి. పాస్బుక్ కూడా ఈకేవైసీ అయి ఉండాలి, మొబైల్ నెంబర్ కూడా లింక్ అయి ఉండాలండి. అయితే ఇవి కానీ లింక్ అవ్వకపోతే మీకు దగ్గరగా ఉన్న మీ సేవకు కానీ ఈ సేవకు కానీ వెళ్ళి లింక్ చేయించుకోండి. అవి లింక్ అయితేనే మీకు డబ్బులు వస్తాయి, లేకపోతే రాదు మాట అండి. పాస్బుక్కి ఆధార్ కార్డు, మొబైల్ నెంబరు. అలాగే మీకు ఈ అసెంబ్లీ సమావేశాల తర్వాత మన చంద్రబాబు నాయుడు గారు దీన్ని అధికారులతో చర్చించిన తర్వాత ఈ అన్నదాత సుఖీభవ అనే పథకాన్ని అఫీషియల్గా లాంచ్ చేస్తారన్నమాట అండి. అయితే మనకు ఉన్న సమాచారం బట్టి ఈ అన్నదాత సుఖీభవ డబ్బులు అయితే కనుక జూలై మొదటి వారంలో లేదా రెండో వారంలో మనకి రావచ్చు మాట అండి. PM Kisan డబ్బులు అయితే 2000 మాత్రము రైతులకు పడుతున్నాయండి. ఆల్రెడీ 17వ విడత డబ్బులు పడుతున్నాయన్నమాట. అలాగే మీరు ఇప్పుడు రైతు భరోసా డబ్బులు కూడా ఇదివరకు ఎలా పడుతుందో అలాగే ఇప్పుడు కూడా మీకు పడతాయన్నమాట. అలాగే మీకు కావలసిన కొన్ని రూల్స్ అయితే మార్చారండి. అవి ఏంటంటే ఎవరైతే రైతులు ఉన్నారో వ్యవసాయ భూమి కలిగి ఉండాలన్నమాట అండి. అలాగే ఆ కమర్షియల్ భూమి ఉన్నా సరే అవదన్నమాట. పొలం పాస్బుక్ కంపల్సరీగా ఉండాలి. పొలం పాస్బుక్ లేకుండా 1B ఉంటే మాత్రం అది పనిచేయదు అన్నమాట అండి. పొలం పాస్బుక్ ఎవరి పేరునైతే ఎవరైతే రైతు ఉన్నారో వాళ్ళ పేరున ఉండాలన్నమాట. అలాగే రేషన్ కార్డు ఉండాలి. రేషన్ కార్డులో ఐదుగురు ఉండి ఐదుగురికి 5 పాస్బుక్లు ఉన్నాయనుకోండి, ఐదుగురికి PM Kisan కానీ రైతు భరోసా కానీ రాదు అన్నమాట. ఏదో ఒక్కరికి మాత్రమే వస్తుందండి. రేషన్ కార్డులో ఎంతమంది ఉంటే అంతమందికి రాదు, ఒక్కరికి మాత్రమే వస్తుంది. అలాగే ఇది వరకు ప్రభుత్వంలో అయితే కనుక 5 సెంట్ల భూమి ఉంటే ఈ రైతు భరోసా అనేది ఇచ్చేవారు. మరి ఇప్పుడు ఇస్తారో లేదో మనం చూడాలండి. అలాగే ఇంకా ఆంధ్రప్రదేశ్లో నివసిస్తూ ఉండాలన్నమాట అండి. మీరు ఎక్కడో ఉంటూ ఇక్కడ అప్లై చేసుకోవడానికి అవ్వదన్నమాట. ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో ఉన్న వాళ్ళకి మాత్రమే ఈ అన్నదాత సుఖీభవ పథకం వర్తిస్తుంది అన్నమాట అండి. అలాగే మీరు PM Kisan కోసం రిజిస్ట్రేషన్ అయితే ఆన్లైన్లో చేసుకుంటున్నారు కదండి. చేసుకున్న తర్వాత ఈకేవైసీ అయితేనే వాళ్ళకి డబ్బులు పడతాయి. ఈకేవైసీ అవ్వకపోతే డబ్బులు పడవు. ఈకేవైసీ అయిందో లేదో మీరు మీ మొబైల్లో కూడా చెక్ చేసుకోవచ్చు. నేను లింక్ పెడతానండి. అలాగే ఈకేవైసీ ఫింగర్ ప్రింట్ ద్వారానే కాదు, మొబైల్ ఓటీపీ ద్వారా కూడా ఈకేవైసీ అయిపోతుందండి. ఒకసారి మీరు వెబ్సైట్లోకి వెళ్ళి ఈకేవైసీ మీద మీ ఆధార్ నెంబర్ కొడితే ఆల్రెడీ అయిపోతే ఈకేవైసీ డన్ అని వస్తుంది. ఈకేవైసీ డన్ అని వచ్చిన వాళ్ళకి ఏ ప్రాబ్లం లేదు. నో రికార్డ్ ఫౌండ్ అని వచ్చిన వాళ్ళు మాత్రం ఈకేవైసీ చేయించుకోవాల్సి ఉంటుందన్నమాట అండి. సో మరి గత ప్రభుత్వంలోనైతే కనుక డైరెక్ట్గా పంట పొలము బ్యాంక్ పాస్బుక్ ఉన్న రైతులకి డైరెక్ట్గా వచ్చేసేమాట అండి. మరి ఇప్పుడు కూడా కొత్తగా రిజిస్ట్రేషన్ చెయ్యాలా ఏంటి అని అన్నది మనకి ఇంకా తెలియలేదండి. అంటే గత రిజిస్ట్రేషన్ మీద నడిచేస్తుంది, లేకపోతే ఏమైనా అప్డేట్ ఏమైనా జరుగుతుంది అన్నది మరి చూడాలన్నమాట. గత ప్రభుత్వంలో అయితే కనుక 13,500 రూపాయలు అందేది. ఈ ప్రభుత్వంలో అయితే కనుక 20,000 రూపాయలు అయితే పెంచడం అయితే జరిగిందండి. సో రైతులందరికీ కూడా సంతోషమే కదండి. సో మరి ఈ 20,000ని కూడా 3 విడతలుగా అంటే కనుక మొదటి విడతలోని 8,000 రావచ్చు, లేదా 6,000 రావచ్చు, 6,000 రావచ్చు, లేదా మొదటి విడతలోని రెండో విడతలో 6,000 6,000 వచ్చి రెండో విడతలోని మూడో విడతలో 8,000 రావచ్చు. 20,000ని ఎలాగైనా అలా 3 విడతల్లో వేస్తారన్నమాట. మరి కేంద్రం నుంచి వచ్చి 2,000 అంటే ప్రతి రైతుకి కూడా 10,000 రూపాయలు వాళ్ళ అకౌంట్లోకి వస్తున్నాయన్నమాట అండి. సో మరి చూశారు కదా, ఇంకా ఏమైనా మార్పులు చేర్పులు ఉంటే మళ్ళీ నేను మీ ముందుకు వీడియో రూపంలో వస్తానండి. సో మరి ఇలాగే చూస్తూ ఉండండి. Meeseva madam ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మన రైతులందరికీ కూడా ఇది షేర్ చేయండి. ఇక్కడున్న వాళ్ళు చూడొచ్చు, కానీ ఊర్లో ఉన్న వాళ్ళు తెలియకపోవచ్చు కదా. ఈ వీటిని షేర్ చేయండి మీరు.